ఎలా ఉండాల్సిన ఆలయం ఎలా మారిపోయిందో మీరు గమనించండి. ఆలయం ఇది గర్భాలయం, స్వామివారి గర్భాలయం లోపలైతే ఉందన్నమాట. భక్తులందరూ కూడా ఇక్కడ ఇల్లులు కట్టుకోవడం కోసం కోరిక మేరకు చూడండి, ఇదంతా కూడా తలనీలాలు సమర్పించే ప్రదేశం. అందరికీ నమస్కారం. Welcome to Sai Sharma Temple Vlogs. ఈరోజు మనమైతే ఎర్రవరం గ్రామం దగ్గరికి అయితే వచ్చేసాం. అంటే కోదాడ దగ్గరలో ఉన్నటువంటి ఎర్రవరం గ్రామం మీకు దాదాపు అందరికీ తెలిసిందే. ఒక సంవత్సరం క్రితం అయితే ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి వారి స్వయంభూగా వెలిసినటువంటి ఆలయం అనమాట ఎర్రవరం. ఇంతకుముందు ఇక్కడ ఈ ఆలయము అసలు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి షాపులు కానీ ఇవి కానీ ఏమీ లేవు. ఎందుకంటే అక్కడ స్వయంభూగా స్వామి వెలిచిన తర్వాత ఈ ఆలయం నిర్మాణం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఆలయ నిర్మాణం ఎంతవరకు వచ్చింది, ఈ యొక్క ఆలయ విశేషాలన్నీ కూడా తెలుసుకుందాం. ఇప్పుడు ఆలయం యొక్క వార్షికోత్సవం అయితే జరుగుతూ ఉంది. మనం ఈ యొక్క విశేషాలన్నీ కూడా ఇప్పుడైతే తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆలయం ఎర్రవరం ఆలయంలో చాలా మార్పులు అయితే వచ్చాయి. సో ఎర్రవరం గ్రామానికి వెళ్ళడానికి అయితే రెండు దారులు ఉంటాయి. కోదాడ నుండి మేళ్లచెరువు వెళ్ళే దారిలో 10 కిలోమీటర్ల ముందుకెళ్ళి మనం రైట్ తీసుకోవాలి. అలాగే హుజూర్ నగర్ వెళ్ళేటువంటి దారిలో సేమ్ అలాగే 10 కిలోమీటర్లు వెళ్ళి లెఫ్ట్ తీసుకోవాలి. మనమైతే ఇప్పుడు కోదాడ మేళ్లచెరువు రూట్లో అయితే వెళ్తూ ఉన్నాం. సో 10 కిలోమీటర్లు వచ్చాక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఎర్రవరం అని చెప్పేసి రైట్ సైడ్ రోడ్ అయితే ఉంటుంది. ఈ రైట్ సైడ్ మనం ఒక 2.5-3 కిలోమీటర్స్ అయితే ప్రయాణం చేయాలి. ఇక్కడ నుంచి మీకు అన్నీ కూడా బోర్డులు కనిపిస్తూనే ఉంటాయి ఎర్రవరంకి చేరుకునే మార్గం అని. ఇప్పుడే మనం ఎర్రవరం గ్రామం దగ్గరికి అయితే చేరుకున్నాం. మనం ఒక 1 ఇయర్ బ్యాక్ ఇక్కడికి వచ్చినప్పుడైతే ఓన్లీ దూళ్ళగుట్ట అనేటువంటి ఆ స్వామివారు వెలసినటువంటి గుట్ట వెళ్ళడానికి మార్గం తప్ప అటుపక్క ఇటుపక్క ఎటువంటి ఏర్పాట్లు కానీ షాపులు కానీ అసలు ఏమీ రాలేదు. ఇప్పుడైతే అసలు ఒక పెద్ద జాతరలాగైతే జరుగుతూ ఉందన్నమాట. అన్ని షాపులు వచ్చేసాయి. ఒకప్పుడు ఇక్కడ ఏం తీసుకోవాలన్నా మనం హుజూర్ నగర్ కోదాడ నుంచి కొనుక్కొని రావాల్సి వచ్చేది. బట్ ఇప్పుడైతే ఇక్కడే అన్నీ దొరుకుతూ ఉన్నాయి. ఎర్రవరంలో జాతర మహోత్సవానికి సంబంధించి అంటే వార్షికోత్సవం 1 ఇయర్ అయిపోయింది కదా, సో స్పెషల్ పూజలు అయితే జరుగుతూ ఉన్నాయి, చూడొచ్చు మీరు.
చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఆలయ నిర్మాణానికై తవ్వినటువంటి గుంటలు అనమాట. కింద ఉన్న రేకు షెడ్లు అవన్నీ కూడా క్యూ లైన్స్. ఇప్పుడైతే మనం స్వామివారి దర్శనానికి అయితే వెళ్దాం. స్వామివారి గర్భాలయం వరకు రాతి కట్టడం అయితే నిర్మాణం పూర్తయింది. చూస్తున్నారు కదా, లోపల రేకుల దగ్గర ఉన్నటువంటిది స్వామివారు అనమాట. ఓం శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామిని నమో నమః. చూస్తున్నారుగా, ఎదురుగా ఉన్నటువంటి ఆ రాళ్ల కింద లోపలైతే స్వామివారి ఉగ్ర స్వరూపము, బాలస్వరూపము ఉన్నాయన్నమాట. అలాగే స్వామివారి ఉత్సవమూర్తి అయితే మీరు చూడండి. ఇక్కడ నుంచి మనకు ఒక్కసారి మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇదంతా కూడా స్వామివారి దర్శన ప్రక్రియ. బయటకు వచ్చాక మనకి లడ్డూ కౌంటరు, అలాగే డొనేషన్లు ఏమన్నా ఇవ్వాలనుకుంటే ఈ డొనేషన్లు ఇవన్నీ కూడా పక్కనే ఉంటాయి. అసలు ఒకప్పుడైతే టెంట్ల కింద ఉండేవాళ్ళు అనమాట. అలాగే ఇక్కడ చూడండి, భక్తులందరూ కూడా బాగా ఎండ ఉండడం వల్ల టెంట్లన్నీ కూడా వేసి మనకి వార్షికోత్సవం కాబట్టి అన్నదాన కార్యక్రమాలు ఇవన్నీ విశేషంగా జరుగుతూ ఉన్నాయి. అసలు చాలా మార్పులు అయితే ఎర్రవరంలో మనం గమనించవచ్చు. ఇప్పుడైతే మనం ఎర్రవరంలో ఒక ప్రదేశం అయితే వచ్చాము. ఇదంతా కూడా ముడుపులు కట్టేటువంటి ప్రదేశం అనమాట. ఇది చూస్తున్నారు కదా, కొబ్బరికాయలు అవన్నీ కూడా కొట్టేసి ఇక్కడే స్వామివారికి మొక్కులు తీర్చుకోవడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. అలాగే ఈ పక్కన వచ్చేసరికి ముడుపులు అవి కట్టడం. ఇప్పుడు మనం చూసేది ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి వారి ఆలయం యొక్క గర్భాలయ ప్రదేశం అన్నమాట. ఆలయ నిర్మాణ పనులు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇంకా చాలా ఆలయ నిర్మాణ పనులు అయితే కట్టడం అయితే కట్టాలి.
భక్తులందరూ కూడా ఇక్కడ ఇల్లులు కట్టుకోవడం కోసం కోరిక మేరకు చూడండి ఎలా పేరుస్తున్నారో రాళ్ళన్నీ కూడా. ఇంతకుముందు మనకి ఇదంతా కూడా ఆలయం ఎంట్రన్స్ ఉండేది ఇక్కడ నుంచి. ఇప్పుడు ఇదంతా కూడా తవ్వేశారు. ఎందుకంటే ఇది ఆలయ గర్భాలయం కాబట్టి ఆలయ మండపం ఇక్కడ రాబోతుందన్నమాట. ప్రధాన మహామండపం ఆలయ ఎంట్రన్స్ లాగా చూడండి ఒకసారి. చూస్తున్నారు కదా, ఇదే ఆలయం యొక్క గర్భాలయం, అంతరాలయం రెండు కూడా. ఇది అంతరాలయం, ఇది గర్భాలయం. స్వామివారి గర్భాలయం లోపలైతే ఉందన్నమాట. ఇప్పుడు మనం ఇదంతా కూడా తలనీలాలు సమర్పించే ప్రదేశం. కింద ఇక్కడ రాసి ఉన్న చూడొచ్చు, తలనీలాలు సమర్పించే వాళ్ళందరూ ఇక్కడ సమర్పించుకోవచ్చు. ఎలా ఉండాల్సిన ఆలయం ఎలా మారిపోయిందో మీరు గమనించండి. ఒకసారి నేను పాత క్లిప్స్ స్క్రీన్ మీద వన్ సైడ్ వేస్తున్నా చూడండి. ఇట్లా ఉండే ఆలయం ఇలా మారిపోయిందనమాట. అసలు పెను మార్పులు సంభవించాయి ఎర్రవరం లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో. అంతా స్వామివారి మహిమ అని అనుకోవచ్చు. భక్తులందరూ కూడా తమ ఇంటి కొలువుగా మార్చుకున్నారనమాట. సో చూశారుగా ఫ్రెండ్స్ ఎర్రవరం ఆలయం గురించి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఆలయాల వీడియోల కోసం మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. జై హింద్, జై శ్రీరామ్.